Hi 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 guys, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. సో గైస్, రీసెంట్గా మొన్న మన మా అమ్మాయిని హాస్పిటల్లో పెట్టినప్పుడు చాలా మంది మిత్రులు హెల్ప్ చేస్తానని ముందుకు వచ్చారు. అందరికీ చాలా చాలా thanks. తర్వాత నేను ఆ నెక్స్ట్ రోజు వీడియోలు చెప్పానండి, నాకు హెల్త్ ఇన్సూరెన్స్తో పాటు పెన్షన్ పాలసీ కూడా ఉంది, ఏ భయం లేదు నా ఫ్యామిలీకి అని చెప్పి. అయితే వాటి వివరాలు తెలియజేయమని ఒక మిత్రుడు కామెంట్ పెట్టారు చూడండి. సో నేను కూడా గల్ఫ్లో ఉన్నాను ఏడు సంవత్సరాల నుంచి. పెన్షన్ పాలసీ జీవితాంతం పెన్షన్ వచ్చే పెన్షన్ పాలసీ కోసం తెలియజేయమని వివరాలు చెప్పాడు. అదే వివరాలు చెప్పమని చెప్పి మెసేజ్ కామెంట్ పెట్టాడు అనమాట. అయితే రీసెంట్గా నేను థాయిలాండ్ వెళ్ళాను కదా, థాయిలాండ్లో నా షేర్ మార్కెట్లో ఉన్న కొంచెం పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారండి, పెద్ద పెద్ద మేనేజర్ పొజిషన్లో ఉన్నారు. వాళ్ళతో పాటు థాయిలాండ్ వెళ్ళాను. అయితే వాళ్ళు చెప్పే వరకు నాకు ఈ పాలసీ కోసం తెలియదు. మనం కట్టిన సెకండ్ ఇయర్ నుంచే పెన్షన్ వస్తుంది అంటే ఇది పది సంవత్సరాలకు పది సంవత్సరాల వరకు పెన్షన్ కోసం ఆగాల్సిన పని లేదు. మీరు ఈ పాలసీ స్టార్ట్ చేసిన రెండో సంవత్సరం నుండి మనకు పెన్షన్ స్టార్ట్ అవుతుంది. సో అయితే వాళ్ళు వాళ్ళే చెప్పిన తర్వాత నాకు అమ్మ మా ఇంట్లో బలు వెళ్ళింది పెన్షన్ పాలసీ చేయించుకుంటే మంచిదని చెప్పి. అయితే నేనేం చేశానంటే ఒక ఫైనాన్షియల్ అడ్వైజర్ని కాంటాక్ట్ అయ్యాను. చూడండి, మనకు ఆరోగ్యం పోతే డాక్టర్ దగ్గరికి వెళ్తాం కదా, అంటే హెల్త్ కోసం డాక్టర్ దగ్గరికి వెళ్తాం, కానీ వెల్త్ వెల్త్ కోసం కూడా అడ్వైజర్స్ ఉంటారు, ఫైనాన్షియల్ అడ్వై వాళ్ళ దగ్గరికి వెళ్ళి నా వయసు అన్ని వివరాలు చెప్పిన తర్వాత చెప్పి నేను ఒక నిర్ణయం తీసుకుని పెన్షన్ పాలసీ కూడా తీసుకున్నాను. నా కుటుంబంకై అంటే నేను ఉన్న నేను ఉన్నంతకాలం జీవితాంతం పెన్షన్ తీసుకుంటాను, నేను లేని పక్షంలో కూడా మా వాళ్ళకి మెచ్యూరిటీ అమౌంట్ కూడా భారీగా వచ్చే ఏర్పాట్లు చేశాను. అయితే వాటి వివరాలు చెప్తానండి. ఒకటి యాభై వేల రూపాయలు చెప్తాను, ఒక లక్ష రూపాయలు చెప్తాను అండి. ఎవరో శక్తి తగ్గట్టు వాళ్ళది. నేనైతే ఇటుకనే ఎక్కువ ఎక్కువే పెద్ద పాలసీ తీసుకున్నాను, కానీ నార్మల్గా అందరికీ ఎఫర్ట్ అందరికీ తీసుకునే విధంగా ఉండే విధంగా చెప్తాను. అంటే అందరి శాలరీలు ఒకే ఒకే రేంజ్లో ఉండవు కాబట్టి. సో ఎగ్జాంపుల్ ఏంటంటే, ఒక వ్యక్తి యాభై వేల రూపాయలు సంవత్సరానికి పెన్షన్ పాలసీ కట్టుకుంటే కనుక కట్టిన రెండో సంవత్సరం నుండి పద్దెనిమిది వేల రూపాయలు పెన్షన్ స్టార్ట్ అవుతుంది. ఓకే, మూడో సంవత్సరం నుంచి ఏం చేస్తాము, యాభై వేలు పద్దెనిమిది వేలు మినాయించుకుని మిగిలిన డబ్బులు వేసి పాలసీ కట్టుకుంటాం. ఇలాగా ఒక పదిహేను పదిహేను సంవత్సరాలు కట్టుకుంటే పాలసీ టైం అయిపోతుంది. ఓకే, పాలసీ మనం చేయించుకున్న టైంలో మీరు పెన్షన్ పెన్షన్ డెబ్బై సంవత్సరాల వరకు తీసుకోవచ్చు, వంద సంవత్సరాల వరకు తీసుకోవచ్చు, మీ ఇష్టమే. ఓకే, అయితే పదిహేను సంవత్సరాల తర్వాత సంవత్సరానికి నలభై వేల రూపాయల పెన్షన్ వస్తుంది, నలభై వేల పెన్షన్ వస్తుంది. ఈ పెన్షన్ని మీరు నెల నెల కూడా తీసుకోవచ్చు. అంటే కొంత గవర్నమెంట్ పెన్షన్, కొంత ఈ పెన్షన్ తోడైంది అనుకోండి, చన్నీళ్ళకి వెన్నీళ్ళు తోడైనట్టు మనకి ఇంట్లో ఇల్లు గడిచిపోద్ది అనమాట. అయితే ఒక ఆ వ్యక్తికి డెబ్బై సంవత్సరాలు నిండిపోయిందండి, డెబ్బై సంవత్సరాలు పెన్షన్ తీసుకుంటాడు, డెబ్బై సంవత్సరాలు నిండిపోయింది, మెచ్యూరిటీ అయిపోయింది పాలసీ. అయితే అలా మెచ్యూరిటీ అయిపోయిన వెంటనే పదకొండు లక్షల యాభై వేలు క్యాష్ కూడా తీసుకుంటాడు. ఒకవేళ ఇతను లోన్ అవసరం, మధ్యలో డబ్బులు అవసరం, లోన్ కూడా తీసుకోవచ్చు. ఇతనికి యాక్సిడెంట్ అయి చనిపోయాడు, ఈ పాలసీ కట్టే టర్మ్లో ఈ సమయంలో ఇతను యాక్సిడెంట్ అయి చనిపోయాడండి. ఓకే, చనిపోయిన ఈ వ్యక్తికి అప్పుడున్న సరెండర్ వాల్యూని బట్టి ఒక ఐదు లక్ష పది లక్షలు ఐదు లక్షలు ఎంతో కొంత అమౌంట్ మళ్ళీ కుటుంబానికి అందుతుంది. అంటే ఇంక్లూడింగ్ ప్రమాద బీమా ఇంక్లూడింగ్ అయి ఉంది ఇందులో. ఓకే, లైఫ్ లాంగ్ పెన్షన్ వస్తుంది, లోన్ కూడా వస్తుంది, మెచ్యూర్డ్ అయిపోతే మెచ్యూర్డ్ అమౌంట్ కూడా తీసుకోవచ్చు. ఇన్ని రకాల బెనిఫిట్స్ ఉన్నాయి. ఓకేనా, మనం ఉంటే మనం తీసుకుంటాం, మనం లేని పక్షం మనం లేని పక్షంలో ఇంకా ఇంట్లో వాళ్ళు తీసుకుంటారు, ఇది నార్మలే. తర్వాత అదే వేరే వ్యక్తి ఎవరన్నా ఈ అన్న ఈ ఈ పెన్షన్ నాకు సరిపోదు, నాకు లక్ష రూపాయల పాలసీ నేను తీసుకుంటాను, సంవత్సరానికి లక్ష రూపాయలు నేను కట్టుకుంటాను అంటే కనుక కట్టిన రెండో సంవత్సరం నుండి ముప్పై ఎనిమిది వేల రూపాయల పెన్షన్ వస్తుంది. పదిహేను సంవత్సరాలు కంప్లీట్ అయిన తర్వాత అంటే ముప్పై ఎనిమిది వేల రూపాయలు మిగిలిన డబ్బులు మేనేజ్మెంట్ కట్టించుకోవచ్చు తర్వాత నెక్స్ట్ అంతా థర్డ్ ఇయర్ నుండి. అయితే అంటే మనకు కొంచెం బర్డెన్ తగ్గుతుంది కదా. పదిహేను సంవత్సరాలు కంప్లీట్ అయిన తర్వాత ఇతనికి ఫిఫ్టీన్ ఇయర్స్ కంప్లీట్ అయిన తర్వాత ఇతనికి ఎనభై ఐదు వేలు పెన్షన్ వస్తుంది. సంవత్సరానికి ఎనభై ఐదు వేలు పెన్షన్ వస్తుంది. దీన్ని కట్ చేసి మళ్ళీ నెల నెల కూడా పెట్టుకోవచ్చు. నెల నెల కూడా నెల నెల కరెక్ట్గా మీరు ఎప్పుడైతే పాలసీ కట్టారో ఆ పాలసీ ఆ డేట్ కరెక్ట్గా మీ పెన్షన్ మీ అకౌంట్లోకి వచ్చేది అనమాట. ఇది ఒక సౌలభ్యం ఉంది. ఓకే, నెక్స్ట్ ఇతనికి డెబ్బై సంవత్సరాలు పెట్టుకుంటే కనుక డెబ్బై ఐదు సంవత్సరాల వరకు పెన్షన్ తీసుకోవచ్చు. నెక్స్ట్ మెచ్యూరిటీ వాల్యూ ఇరవై మూడు లక్షలు వస్తుంది. యాక్సిడెంట్ యాక్సిడెంట్ అయ్యి ఒక పొరపాటున యాక్సిడెంట్ అయ్యి చనిపోతే కనుక ఒక పదిహేను ఇరవై లక్షలు మళ్ళీ క్లెయిమ్ చేసుకోవచ్చు ఫ్యామిలీ మెంబర్స్. సో లోన్ కావాలన్నా లోన్ కూడా తీసుకోవచ్చు. ఒక పది లక్షలు ఐదు లక్షల దాకా లోన్ లోన్ కూడా తీసుకోవచ్చు. చూడండి, ఇందులోని జీవితాంతం పెన్షన్ తీసుకోవచ్చు. ఒక పక్కన గవర్నమెంట్ పెన్షన్ వచ్చిందనుకోండి, ఒక పక్కన ఈ పెన్షన్ తోడైతే కొంచెం ఆర్థికమైన ఇబ్బందులు ఉండవు. ఓకే, యాక్సిడెంట్ అయిపోతే యాక్సిడెంట్ అయ్యి మరణం సంభవిస్తే మళ్ళీ టర్మ్ పాలసీలో డబ్బులు వస్తాయి. ఓకే, లోన్ కావాలన్నా తీసుకోవచ్చు. మెచ్యూరిటీ అయిపోతే పాలసీ మెచ్యూరిటీ అమౌంట్ తీసుకోవచ్చు. చూడండి, రీసెంట్గా మన తెలంగాణ గవర్నమెంట్ చూడండి, గల్ఫ్ దేశాల్లో చనిపోయిన వాళ్ళకి ఐదు లక్షలు ఇస్తుంది. కానీ ఇప్పుడున్న ఖర్చులను బట్టి, ఇప్పుడున్న ఇన్ఫ్లేషన్ బట్టి ఐదు లక్షలు సరిపోదు. కానీ జీవితాంతం ఫ్యామిలీ గవర్నమెంట్ పోషిస్తుంది కాబట్టి కొంత మనం సైడ్ ఈ పాలసీ చేసుకున్నాం అనుకోండి, కొంత గవర్నమెంట్ తోడు ఉందంటే మనం ఎంతకంత ఖర్చులు అడ్జస్ట్ అయిపోతాయి. ఓకేలా మనం మనం లేని పక్షంలో ఫ్యామిలీకి, మనం ఉన్నప్పుడు మన జీవితాంతం పెన్షన్ మనం అనుభవిస్తాం. ఇదండి. తర్వాత నేను చేయించుకున్న పాలసీ దీనికి కొంచెం పెద్ద పాలసీ చేయించుకున్నాను. సో అది చెప్పకూడదు <laughs> ఆన్లైన్లో, పర్సనల్ మ్యాటర్ కాబట్టి. సో ఇదండి పెన్షన్ పాలసీ వివరాలు. ఒక మిత్రుడు నాకు కామెంట్ పెట్టిన దానికి ఇదే సమాధానం. సో ఒకవేళ ఎవరైనా పెన్షన్ పాలసీ చేయించుకో తెలుసుకుంటే కనుక డిస్ప్లేతో నా నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. నేను చేయించలేను బాబు, ఈ బాధ నేను పడలేను. నేను ఎవరి దగ్గర చేయించుకున్నానో ఫైనాన్షియల్ అడ్వైజర్ ఆయన నెంబర్ ఇస్తాను. ఆయన మీ వయసు మీ వయసుని బట్టి కాల్కులేట్ చేసి చెప్తాడు ఎంత ఎంత కట్టుకుంటే మంచిది, మీ యొక్క సంపాదన మీ యొక్క శాలరీని బట్టి వివరంగా చెప్తాడు. దాంతో పాటు నేను మీరు నిర్ణయం తీసుకోవచ్చు. ఆల్రెడీ చాలామంది మిత్రులు కూడా మా షేర్ మార్కెట్ మార్కెట్ గ్రూప్లో చాలామంది మిత్రులకి ఆల్రెడీ చేయించి పెట్టాను కూడా. మా చాలామంది మిత్రులకి హెల్త్ పాలసీ చేయించాను, పెన్షన్ పాలసీ కూడా చేయించాను. బయట వాళ్ళు ఎవరైనా చేయించుకుంటాను ఉంటే కనుక నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఫైనాన్షియల్ అడ్వైజర్ నెంబర్ ఇస్తాను, ఆయన ఆయనతో మీరు మాట్లాడుకుని మీ వయసు అనే నిర్ణయం తీసుకుని దాన్ని బట్టి మీరు నిర్ణయం తీసుకోవచ్చు. ఓకే గాయస్, మనం వార్తల్లో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.